హలో గణేష్ అన్న, వినిపిస్తుందా? ఈ ఏంటన్నా ఈ సారోళ్ళు పింఛన్లు ఇవ్వద్దు అంటున్నారు వీళ్ళందరికీ.
అంటే మనం మన ఆయన విజయసాయి రెడ్డి మన నాయకులు అంతా అన్నారు కదా, ధనప్రసాద్ వీళ్ళంతా, అంటే మన వైసీపీకి సంబంధించిన వాళ్ళు 9% మంది వాలంటీర్లుగా ఉన్నారు అని చెప్పేసి దాన్ని మన ఎలక్షన్ కమిషన్ దృష్టిలో పెట్టుకొని
ఆ, ఆ, ఆ. అవును అవును. ఆ,
మామూలుగా ఎన్నికల విధులకు ప్లస్ సంక్షేమ పథకాలు ఇవన్నీ పంచడానికి పింఛన్లు డోర్లు ఇవన్నీ పంచడానికి దూరంగా పెట్టారనమాట. వీళ్ళు పాల్గొనొద్దు అని చెప్పి.
ఓ- ఓకే ఓకే.
మనం పంచడానికి పోయినాం అనుకో, డబ్బులు మంచినట్టు అవుతుంది కదా, ఓట్ల కోసం డబ్బులు మించినట్టు అవుతుంది అని చెప్పేసి వాళ్ళు అట్లా దూరంగా పెట్టి మనం మళ్ళీ బెదిరిస్తామని చెప్తారు కానీ లేక మీటింగ్ లో
అవునవును, కరెక్ట్ కరెక్ట్. కానీ మన నాయకులు ఏమంటారంటే చంద్రబాబు నాయుడు లెటర్ రాశారు, ఇలాగా పంచొద్దు అని అంటున్నారు, TDP వాళ్ళు ఇట్లా చేస్తున్నారు అని అంటున్నారు.
అవునా? ఎప్పుడు చెప్పాను నీతో?
ఆ, అదే అన్న మామూలుగా ఎమ్మెల్యే దగ్గర ఉంటాడు కదా అన్న.
అవునవును, నువ్వు రాలేదు. నువ్వు నేను కూడా తీసుకోవాలి అనుకున్నాను మీటింగ్ కి. ఏదో పొలంలో పని అని చెప్తే నేను విలువలేదు.
ఓకే.
మేము పోయినాంలే, 7 మంది పోయినాం, మన వాలంటీర్లు అందరం పోయి పోయింటి ఇదే మాట ఇట్లా ప్రచారం చేయండి, చంద్రబాబు అంటే TDP వాళ్ళే ఆగిపోయింది, వాళ్ళు ఇవ్వద్దని చెప్పారు.
ఆ, ఆ, ఉమ్,
అదే మేము ఉంటే మేము కూడా తరిగి ఇచ్చేవాళ్ళం కదా, ఇట్లా చెప్పమని ప్రజలకు వాళ్ళు ఏం చెప్తుంది, TDP కొట్టేయకుండా చేయండి అని చెప్పేసి ప్రచారం చేయమని చెప్పి చెప్పారనమాట.
ఆ, ఉమ్.
అట్లా మేము ప్రతి ఒక్కరు ఆల్రెడీ మేము స్టార్ట్ చేసినాం, నువ్వు కూడా మీ ఇంట్లో స్టార్ట్ చేసుకో.
సరే అన్న సరే. కానీ బాగా వాడి దుబ్బేస్తున్నారు అన్న వాళ్ళని నిజంగా చెప్పాలంటే. 5,000 ఇచ్చి బాగా వాడుకుంటారు, మళ్ళీ గెలిచిన తర్వాత అయినా ఏం చేస్తారు?
ఏమో జీతాలు వేస్తా అంటున్నారులే, కానీ మనం ముందు మన ప్రభుత్వం రావాలా, జగనన్న గెలవాలా, జగనన్న గెలిస్తేనే మనకి ఏదైనా కానీ.
ఆ, అవును, కనీసం ఈసారి.
మళ్ళీ మనల్ని వాలంటీర్ తీసుకుంటా అంటున్నారు కదా, మనం గెలవాలన్నమాట.
అవునవును కరెక్ట్. అవును.
TDP అనేది గెలవకూడదు.
TDP గెలిస్తే ఏమైతుందంటే అసలు ఉన్నటివే తీసేస్తారన్న వీళ్ళు, వాలంటీర్లు మొత్తం తీసేస్తారు.
మన జగన్ గెలవాలి. ఆహా లేదు, చంద్రబాబు వాలంటీర్ కొనసాగిస్తున్నా అంటున్నారులే, కొనసాగిస్తాను జీతం ఇస్తా అంటున్నారు, ఎన్ని కాదు కానీ మనం వాళ్ళు పెంచినా మన జగన్ గెలవాలా, మన గెలవాలంటే మనం ఏం చేయాలా, కంపల్సరీ ఇట్లా పింఛన్ లేకుండా చంద్రబాబు అడ్డుకున్నాడు, TDP వాళ్ళు ఇవ్వకుండా చేశారని చెప్పేసి ఆ విధంగా ప్రచారం చేసుకోవాలి.
ఉమ్, అవును అవును. అంతే అంతే.
ఇప్పుడు మన వాళ్ళకి తెలిసిందే, ఇప్పుడు మనం ఎప్పుడైతే 5,000 ఇవన్నీ ఇచ్చిన ఊరిగా నెల 5,000 ఇచ్చినాయి కదా మనకి, ఏమో లేమని సరే మీరు చేసుకొని చిన్న కొన్ని కాంటాక్ట్ చేసుకుని మీ ఊర్లో అని చెప్పి ఏమని చెప్పారు.
ఉమ్, ఉమ్.
మనం అవన్నీ చెప్పుకోకూడదు బయటికి. కానీ నెక్స్ట్ అయినా ఏమో చూస్తా అంటున్నారు, మన ఎమ్మెల్యే అయితే చెప్పాడు నెక్స్ట్ కంపల్సరీ మనం గెలిస్తే మీకు ఏదైనా చేస్తామా జగన్ మామూలు వాలంటీర్లు చేయాలని చెప్పేసి ఉన్నాడు.
ఓకే. అవును, మనమే కాదన్నా, మనమే కన్నా సీఎం తర్వాత కీలక పాత్ర పోషిస్తాడు దీంట్లో.
అని చెప్పేసి పార్టీకి సేవ చేయండి. కరెక్టే, కానీ ఈ లోకల్ నాయకులకు మన మీద అంత ఏడుపు అన్నమాట.
అవునవును
మన ప్రజలు మన దగ్గర అందరూ వాలంటీర్ల దగ్గరికి పోతుందని చెప్పేసి వాళ్ళు అట్లా ఆ విధంగా ఉంది.
అవును.
కానీ వీళ్ళు ఏమంటారు, మన ఎమ్మెల్యే ఏమైనా కంపల్సరీ మీరు చేయాలమ్మా, అందరూ చాలా మంచి తెలుగు వహిస్తుంటది, జగనన్న మీ మీద చాలా నమ్మకం పెట్టుకున్నాడు. ఏదో అన్న ఉండాలి, ఒరే నాయన మీకు పోగా కేసు పెడుతుంది, మీరు పార్టీకి పనిచేసినా మీ ఉద్యోగాలు పోతాయని చెప్పేసి అంటున్నారు. అదే ఏం చేయాలో అర్థం కాలే. కానీ తప్పదు, మనం
కాదు, ఇప్పుడు తీసేస్తారు, మళ్ళీ మన గవర్నమెంట్ వచ్చారు మళ్ళీ వేస్తారు కదా. ఒకవేళ
వేస్తారు వేస్తారు, రాకపోతే అప్పుడు మనం చేరుకోవాల్సింది సార్, తెలుసా? అది కూడా ఆలోచన చేసుకోవాలా?
చేయాలి, మనం తప్పదన్నా అన్ని తెగించేసాం మనం.
తప్పదు, మనం ఏదో మన పార్టీ తెగించేసినాం కాబట్టి అదే
ఓకే, నేను చెప్తాను నేను ఈరోజు సాయంత్రం వెళ్ళేసి ఒకరికొకరికి చెప్తాను.
చెప్పాలి. మన ఊరు మన మొత్తం మన సత్యపడిలో ఒక 100 ఓట్లు కూడా రాకూడదు. 3000 ఓట్లలో 100 ఓట్లు కూడా రాకూడదు.
ఓకేనా, బాయ్.
సరేనా?